Hi friends, welcome back to Ammu special videos. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్.
అయిపోయింది.
ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి ఏసీ గురించి అనమాట. ఇది హెయిర్ కంపెనీ నుంచి ఏసీ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు కాదు, మొన్న ఉగాది రోజునైతే మేము తీసుకోవడం జరిగింది. ఇంకా అప్పటి నుంచి వీలు పడక నేనైతే ఈ వీడియోని షేర్ చేయలేదు ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ వచ్చేసి సర్వీస్ పర్సన్స్ వచ్చారనమాట. వాళ్ళే ఇవన్నీ కూడా మొత్తం సెట్ చేశారు.
ఉంది.
ఇంకా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి ఎండింగ్ వరకు.
ఆన్ అయిందా?
ఈ విధంగా అయితే వీళ్ళన్నీ వన్ బై వన్ చేశారనమాట.
వైర్ ఉంది.
ఇంకా ఈ ఏసీ వచ్చేసి లాస్ట్ ఇయర్ తీసుకోవాల్సింది ఫ్రెండ్స్, అప్పుడు వెళ్ళాం అనమాట. ఇంకా అంత అవసరం అయితే అనిపించలేదు మాకు.
నేను అడ్డం తీసినా, నువ్వు వినేసి.
ఫిఫ్త్ ఫ్లోరు ప్లస్ పక్కనే ఇది చెరువు కూడా ఉంటుందన్నమాట. గాలి కూడా బాగా వస్తుంది ఇక్కడ. ప్లేస్ కూడా ఫ్రీగా ఉండడం వల్ల అందువల్ల ఎప్పుడూ అవసరం అని అనిపించలేదు. కాకపోతే ఈ ఉగాది ముందు ఒక 2 డేస్ మాత్రం చాలా ఇబ్బంది అనిపించింది. చాలా హీట్ అయితే ఉన్నదన్నమాట. ఇంకా వెళ్ళి తీసుకున్నాము. చిన్నపిల్లలతో ఉన్నప్పుడు తప్పదు కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ అయితే అమౌంట్ అది ఎక్కువ చెప్పడం, అది ఇంకా చూసి ఇంకా అంత అవసరం ఏమీ లేదులే, వృధా ఖర్చులు అని చెప్పేసి వచ్చాం రిటర్ను. ఇంక ఇప్పుడు వచ్చేసి తీసుకున్నాము. ఇది కూడా ఈఎంఐలో తీసుకున్నాం అనమాట. 9 మంత్స్ ఈఎంఐ పెట్టి తీసుకున్నాము.
అదే గ్రిల్ ఇప్పుతాం, గ్రిల్ ఎడితే ఇప్పుతాం.
ఇంకా ఉగాదికి ఆఫర్ కూడా ఉంది ఫ్రెండ్స్.
అందకపోతే పోస్తుంది.
ఆఫర్లో అయితే మనకి కొద్దిగా తక్కువలోనే వచ్చిందనమాట.
ఇలా వస్తుంది, ఇలా వరకు వస్తుంది, కింద వరకు వస్తుంది. టేప్ అందుకో,
సరిపోతుంది కదా, ఇది కరెక్ట్గా తీసేస్తారు చూసుకుని.
ఆ మూల పట్టుకో, టేపు మూలకి
ఇంకా మిగతా కంపెనీలతో పోల్చుకుంటే ఈ హెయిర్ కంపెనీ అనేది కొద్దిగా పవర్ సేవింగ్ కూడా ఉంటుందని చెప్పాడు వాడు.
ఆ గోడ పెట్టే. ఇక్కడ 8 అడుగులు అయిపోతుందండి, 9 అడుగులు వస్తుంది.
తర్వాత ఇన్వర్టర్ ఇది సపోర్ట్ ఇది ఉంటుందని అన్నాడు, చూడాలి.
అంటే మీకు ఇంకా 2 మీటర్లు పడుతుంది పైకి. మీటర్ 1050 రూపాయలు పడుతుంది. ఈ 1000 లేదు, పైప్ వేసుకోవడం.
ఇంక వీళ్ళైతే వన్ బై వన్ ఈ విధంగా సెట్ చేస్తున్నారు ఫ్రెండ్స్.
తర్వాత డ్రైన్ పైప్ పడుతుంది.
ఇంకా మా పిల్లలు అయితే వాళ్ళతో పాటు అన్నీ పిన్ టు పిన్ చూస్తూ వీడియో తీశారనమాట.
వాటర్ పైప్ ఉంది.
ఇంకా ఇలాంటివంటే చిన్నపిల్లలకి చాలా ఇంట్రెస్ట్ కదా ఫ్రెండ్స్.
పెట్టా.
అందులోకి ఏసీ ఏసీ అని మాకన్నా ఎక్కువ వీళ్ళే పట్టుకున్నారు. 3 ఇయర్స్గా అడుగుతూనే ఉన్నారనమాట.
బయటకు వెళ్ళి పైకి ఆపలేదు. మీకు ఎస్టిమేషన్ చెప్తాను.
చూద్దాం వస్తారా?
అంటే ఫ్రెండ్స్ ఇళ్ళల్లోని స్కూల్లోని అది చూస్తుంటారు కదా ఫ్రెండ్స్, అదొక ఇదనమాట వాళ్ళకి.
అటు వెనకాల అక్కర్లేదు చూడు. నాకు వెళ్ళపడు బాగానే పడుతుంది.
ఏసీ పాయింట్ అండి, పవర్ పాయింట్ చేస్తారు,
ఇప్పుడు పిల్లలు కూడా ఎలా ఉన్నారంటే వాళ్ళకు ఉంది మనకు లేదు అనే ఇదిలో అడిగేవారు. నేనైతే అంత అవసరం లేదులే, ఎప్పుడో తీసుకుందాంలే అని చెప్పుకుంటూ వచ్చేదాన్ని.
మరి పాయింట్ దీని పాయింట్ ఉందండి.
కానీ ఈసారి అయితే మేము కూడా ఉండలేకపోయాము, అంత వేడైతే వచ్చేసింది అదనమాట.
పాయింట్ ఉందా? లోపల.
ఇంకా ఇక్కడ బోర్డు అది పెట్టాం కదా ఫ్రెండ్స్, ఆ బోర్డు పైన ఇలా ఫిట్ చేస్తున్నారు మనకి.
మా బయట లేదా?
అంటే ఎలక్ట్రీషియన్ పిలమంటారా మీరు?
తర్వాత
ముందు వీడియోస్లో కనిపిస్తూ ఉంటుంది కదా ఈ బోర్డు కట్టాను, దానిపైన అయితే సెట్ చేశారు.
పోల్ ఇక్కడ కాదు, కంగారు పడకు. బాక్స్ ఇలా తీసుకురా. పోల్ ఇక్కడ కూడా.
ఇక్కడ హోల్ పెడతారట, ఇక్కడ నుంచి అలాగ పైకి తీస్తారనమాట పైపు.
మా అది కూడా తీనా?
అది ఎలక్ట్రిషన్ వచ్చా చూసుకుంటాం.
ఇక్కడ హోల్ పెట్టడానికి ఇవన్నీ సెట్ చేస్తున్నారు.
దీని సెట్టింగ్ అయిపోద్దా?
డైరెక్ట్ కాకుండా డస్ట్ అది అందులో పడేలాగా ఏదో సెట్ చేస్తున్నారు అన్నమాట వీళ్ళు.
పోస్తారు సరిపోతుంది. పనికి రాని స్వచ్ఛమైన చేప. ఇది తీసే రవి, డస్ట్ పడుతుంది.
తీసేసి.
మా అని కూడా తీమండి. తీరా మా నేను కూడా.
లేదు కానీ
ఈ మిషన్ అయితే డ్రిల్లింగ్ మిషన్ లాగా ఉంది, కొద్దిగా పెద్దగా ఉందన్నమాట. ఇది పెట్టి వాళ్ళు అయితే సెట్ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం ఒక ఇది కూడా పెట్టాము, సెల్ఫ్ లాంటిది. దాని మీద పడకుండా కూడా మనకి యూజ్ఫుల్ అయ్యింది అది. ఇంకా వీళ్ళు వచ్చేసి ఆ రోజు ఈవినింగ్ 4:30కి వచ్చారు ఫ్రెండ్స్. వచ్చి అంటే ఉగాది మర్నాడే వచ్చి చేసేసారనమాట. మేము తెచ్చింది ఇవి ఉగాది రోజు. ఈ హోల్ అది ఎలా పెడుతున్నారు ఏంటనేది మా పిల్లలు ఇంట్రెస్ట్గా చూస్తున్నారు అనమాట. డస్ట్ పడుతుంది బయటికి రండి అన్నా సరే అక్కడే నించొని చూస్తున్నారు. ఇంకా ఇక్కడ కూడా ఒక హోల్ పెట్టారు ఫ్రెండ్స్.
సిమెంట్ పెట్టారు.
అంటే స్టాండ్ బిగించడానికి హోల్స్ పెట్టుకున్నారు, ఏసీ పెట్టడానికి స్టాండ్ బిగిస్తారు కదా దానికోసం.
ఇక్కడ ఫస్ట్ పెట్టారు కానీ ఫ్రెండ్స్, అక్కడ అంటే బీమ్ ఇది ఉంటుంది కదా మనకి, మెయిన్ సపోర్ట్కి పెడతారు కదా, అదైతే అక్కడ ఉన్నట్టుంది గోడ. అందువల్ల అక్కడ హోల్ పడలేదన్నమాట, చాలా గట్టిగా ఉంది. అందుకని కొద్దిగా పక్కకు జరిపి హోల్ అయితే పెడుతున్నారు.
బయట పడుతుందా?
ఇక్కడ పెట్టారనమాట, అక్కడ అవ్వట్లేదని చెప్పేసి రెండు దిక్కలు అవ్వలేదు, సైడ్కి పెట్టి చేశారు.
బాత్రూమ్లోకి వెళ్ళిపోతుందా? సరే అయితే.
ఇక్కడ ఈ విధంగా స్టాండ్ అయితే పెట్టేస్తున్నారు. ఇంకా ఇటువంటి ఫ్రిడ్జ్ కానీ, ఏసీ కానీ, వాషింగ్ మిషన్స్ కానీ ఇలాంటివి ఈ ఎలక్ట్రికల్ వర్క్ సంబంధించినవి ఏవైనా సరే మనం ఉగాది దసరా టైముల్లో తీసుకుంటే కొద్దిగా ఆఫర్లో వస్తుంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళమే ఉంటాం కాబట్టి ఎంత తగ్గినా మంచిదే అనిపిస్తుంది అనమాట. అందు గురించి అలాంటప్పుడు తీసుకుంటేనే మనం కొంతవరకు మనీ సేవ్ చేయగలం.
అవసరం నీకు?
అది నా ఒపీనియన్ అన్నమాట. ఇంకా మాకు ఇక్కడ వచ్చేసి ఈ వైర్ అది ఎక్కువే పడింది ఫ్రెండ్స్, ఎందుకంటే పైకల్లా తీయడం కదా. కొంతమంది బయట సెల్ఫ్ మీదే పెట్టేసుకుంటారనమాట. మాకైతే అలా వీలవ్వలేదు, ఎందుకంటే ఫిఫ్త్ ఫ్లోర్ అవడం వల్ల హైట్ కదా, వాళ్ళకి కూడా చేయడానికి ఇబ్బంది అనమాట. అదే ఫస్ట్ ఫ్లోర్ అంటే ఈజీగా ఉంటుంది, కానీ ఫిఫ్త్ ఫ్లోర్ అంటే సెల్ఫ్ మీద అవదనమాట. అందరూ కూడా అలాగే పైనే పెట్టుకున్నారు మేడ పైన. అదేవిధంగా వీళ్ళు కూడా మా మేడ పైన పెట్టారు. ఇదిగో ఫ్రెండ్స్ ఇప్పుడు చూపిస్తాను, మేడ పైకి వచ్చారనమాట. ఇక్కడ కూడా హోల్ పెట్టి స్టాండ్ సెట్ చేసి పెడుతున్నారు.
ఆ పైప్ ఇచ్చినా కూడా సరిపోతుంది.
ఇది మేడ పైన
సరిపోతుంది.
దగ్గర దగ్గర 4 అవర్స్ అయితే మొత్తం కంప్లీట్ అయ్యే వరకు కూడా 4 అవర్స్ అయితే పట్టింది ఫ్రెండ్స్.
టేప్ తీసుకురా. టేప్ టేప్ తెచ్చి మిషన్ పని లేదు కదా.
ఈ విధంగా ఒకటి ఒకటి అన్నీ ఫిట్ చేసుకుంటున్నారు కూర్చొని అక్కడ.
స్పీడ్కి రావాలా?
ఇంకా నేను ఈ పెద్ద వీడియోలు వచ్చేసి దగ్గర దగ్గర 1 మంత్ పైన అయిపోతుంది ఫ్రెండ్స్, షేర్ చేయట్లేదు. ఇంకా అలాగే అన్నమాట, టైం అది సరిపోక కొద్దిగా ఇదయ్యి నేను పెట్టలేకపోతున్నాను ఫ్రెండ్స్.
ఏయ్,
ఈసారి పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంకా స్మాల్ వీడియోస్ అయితే డైలీ వస్తున్నాయి ఫ్రెండ్స్.
ఎందుకు?
అలాగే బిగ్ వీడియోస్ పెడుతుంటే కొద్ది వ్యూస్ కూడా తక్కువ వస్తున్నాయి ఫ్రెండ్స్, అదొకటి ప్రాబ్లం ఉందన్నమాట.
ఎందుకెళ్ళు?
అంటే మనకి ఇంట్రెస్ట్ పెరగాలంటే వ్యూస్ కూడా కొద్దిగా ఎక్కువ వస్తూ ఉంటే మనకి ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటుందన్నమాట. నాకు బిగ్ వీడియోస్కి అంటే మనం డైలీ పెడుతూ ఉంటే ఫాలోవర్స్ పెరుగుతూ ఉంటారు. ఏంటి వీలైనప్పుడు పెడుతున్నాం, మళ్ళీ మధ్యలో గ్యాప్ ఇవ్వడం వల్ల కొద్దిగా ఈ విధంగా అయితే అవుతుందన్నమాట. ఇక నుంచి ట్రై చేయాలి, ఎలా అయినా వీలు చూసుకొని పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను.
ఏయ్, దూరం. ఏయ్, దూరం ఉండు.
ఇంకా మన Ammu special videos channel అయితే సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thanks friends.
క్లాత్ కావాలా?
మీ సపోర్ట్ వల్ల ఇప్పటివరకు అయితే నేను రన్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ చూసారా ఎలా మంట పెట్టి ఎలా చేస్తున్నారో, ఇలా కాలుస్తున్నారు అనమాట. వీళ్ళ దగ్గర అన్ని ఐటమ్స్ ఉంటాయి కదా. ఇంక ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, చీకటి పడుతూ ఉందన్నమాట. ఇంకా అందుకే మేడ పైన సరిగ్గా కనిపించలేదు. ఇంకా మొబైల్ లైట్ వేసుకొని చేశారు నెమ్మదిగా.
కొడదాం.
ఇంకా లోపలికి వచ్చి అలా సెట్ చేసుకొని ఒకటొకటి చేస్తున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ విండోది ఇదైతే ఓపెన్ చేశారు, ఎందుకంటే అక్కడ నుంచి ఆ పైప్ లాగి దీనికి కనెక్షన్ సెట్టింగ్ ఇవ్వాలి కదా, అందుకని దీన్ని అయితే తీస్తూ ఉన్నారు. ఇలాగా ఈ పైప్ని అలా బయటికి లాగి పై దానికి కనెక్షన్ ఇస్తున్నారు బాక్స్కి.
నువ్వు దూరం ఉండు, తగిలేస్తుంది. ఇంకా
అది అయిన తర్వాత వీళ్ళు ఇక్కడ అన్నీ సెట్ చేసుకొని మనకి ఏసీ అయితే ఫిట్ చేయడానికి స్టార్ట్ చేశారు.
ఇదే ఇదే బాక్స్ స్కూల్ ఉంది. బాక్స్ ఏది? స్పీడ్లో అనుకో.
ఇంకా ఈ హెయిర్ కంపెనీ ఏసీ వచ్చేసి ఫ్రెండ్ 5 స్టార్ అనమాట ఇది. దీని కాస్ట్ వచ్చేసి టోటల్గా 50,000 అయితే అయింది ఫ్రెండ్స్ మనకి.
ఇద్దరు ఎక్కువ ఉంటే కానీ పని అవుతుందా?
డబ్బులు అనుకో. కటింగ్ పేరు అనుకో.
మా పిల్లలు ఏసీ ఎంతసేపట్లో ఆన్ అవుతుందా అని వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. అంతే కదా ఫ్రెండ్స్, స్టార్టింగ్ ఏదైనా సరే అలాగే అనిపిస్తుంది, యాంగ్జైటీ ఎప్పుడు ఎప్పుడు అనేసి.
లోపల సరిపోతాయా పైపులు? ఎంతవరకు వచ్చాయి?
నేను కూడా ఏసీ ఫిట్ చేయడం ఇదే ఫస్ట్ టైం చూశాను అనమాట.
గోడ బయటకు వచ్చాయా? లోపల రాలేయా?
మన ఇంట్లో చేసినప్పుడే కదా ఫ్రెండ్స్ మనకి చూడటానికి అవైలబుల్ ఉంటుంది.
ఒక పదహారైనా కుర్రోడైనా నాలుగు దెబ్బలు కొడితే కానీ మళ్ళా ఉన్నంత వరకు
అంటే ఏం చెప్తారమ్మా? నాలుగు దెబ్బలు కొడితే కానీ అవ్వట్లేదు అంటున్నాడు.
ఎటు ఎక్కడ.
ఎంత కష్టమా?
ఇంకా ఈ విధంగా మొత్తం టేప్ వేసేస్తున్నారు. పేపర్ టేప్తో మొత్తం చుడేశారనమాట ఇలా గట్టిగా.
కేబుల్.
అది ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే ఏసీ ఆన్ చేస్తూ వస్తున్నాడు మా పెద్దబాబు. 22లో పెట్టుకున్నాడు అనమాట. ఒక 10 మినిట్స్లోనే మొత్తం రూమ్ అంతా కూల్ అయిపోయింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye.